అది కేవలం గూడు మాత్రమే కాదు, అందులో ఒక జీవితమే స్టార్ట్ అవబోతోంది. హాయ్, ఈరోజు మా ఇంటి ముందు ఒక చిన్న సర్ప్రైజ్ కనిపించింది. ఒక చిన్న పిచ్చుక వర్షం, గాలి, ఎండ నుంచి దాచుకోవడానికి ఒక సేఫ్ ప్లేస్ కోసం మేబీ ఎక్కడెక్కడో తిరిగి ఉండొచ్చు. అండ్ ఫైనల్లీ అది మా ఇంటిని సెలెక్ట్ చేసుకుంది. మేబీ ఆ పిచ్చుక అనుకుందేమో ఇక్కడ తనను ఎవరు డిస్టర్బ్ చేయరని. అండ్ ప్రతిరోజు మార్నింగ్ మంచి సన్లైట్ అండ్ నైట్ హ్యాపీగా ఇక్కడ నిద్రపోవచ్చు అని. ఆ చిన్న రెక్కలు ఇలా మా మీద నమ్మకంతో మా ఇంటిని ఎంచుకోవడం నిజంగా బ్లెస్డ్ మూమెంట్ ఇది మాకు. సో నేను వాటిని కొంచెం కూడా డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాను. తన పిల్లల కోసం ఇలా గడ్డి పోచలు, కొమ్మలు, ఆకులు ఒక్కొక్కటిగా తెచ్చి ఆ గూడును కడుతుంది. ఆ గూడును కట్టే పిచ్చుకల కంటే నాకే కొంచెం ఎక్కువగా హ్యాపీనెస్ ఉంది. ఎందుకంటే వేరే ప్రాణి మనల్ని నమ్మి, అంటే తన పిల్లల కోసం కట్టే గూడు కోసం మా ఇల్లుని ఎంచుకున్నందుకు ఆ పిచ్చుకకు నిజంగా హార్ట్ఫుల్లీ thank you. ఇప్పుడు కేవలం స్టార్ట్ మాత్రమే. కొన్ని రోజుల్లో ఆ గూడులో చిన్న చిన్న పిచ్చుకలతో నిండిపోతుంది. అండ్ మిగతా గూడు పూర్తయి అందులో నుంచి చిన్న చిన్న కూతలు వినిపించే రోజు కోసం మనమంతా వెయిట్ చేయాలి. అండ్ అప్పటి వరకు వాటికి కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. అందులో నుంచి చిన్న చిన్న పిచ్చుకలు హ్యాపీగా బయటకు రావాలని కోరుకుంటున్నాను. ఈ నెక్స్ట్ జర్నీలో నాకు కూడా కొంచెం భాగం అవ్వాలనిపించింది. అందుకే నేను వాటికి కొంచెం కాటన్ ఇచ్చాను, వాటికి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పి. అండ్ నెక్స్ట్ కంప్లీట్ అయ్యే వరకు మీరు కూడా నాతో పాటు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye bye.